హెచ్చరిస్తా ఉన్నా. చూస్తే అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది పిల్లలకు ఈ తల్లికి వందనం పథకం వర్తిస్తే అందులో బీసీలే ఇరవై తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల మంది ఉన్నారు. ఎస్సీలు పదకొండు లక్షల డెబ్బై ఆరు వేల మంది ఉన్నారు. ఎస్టీలు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మంది ఉన్నారు. అరవై ఆరు వేల మంది మైనార్టీ పిల్లలు ఉన్నారు. నలభై ఐదు లక్షల అరవై ఎనిమిది వేల మంది పిల్లలకు, అంటే అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేలు నలభై ఐదు లక్షల అరవై ఎనిమిది వేల మంది పిల్లలు. ఎవరంటే వీళ్ళందరూ సమాజంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు, నిరుపేద కుటుంబాలకు సంబంధించిన పిల్లలు. వీళ్లకు ఈ డబ్బులన్నీ కూడా అందాయి. ప్రతి కుటుంబంలోనూ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి అందిన ఈ తల్లికి వందనం డబ్బుల్ని చూసి ప్రతి కుటుంబము సంతోషపడతా ఉంది. ఈరోజు ఉదయమే వచ్చారు నా దగ్గరికి. ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ముగ్గురికి డబ్బులు వచ్చాయి. చాలా ఆనందమని నా దగ్గరికి వచ్చి ఆ పిల్లలను కూడా తీసుకొచ్చి వాళ్ళ ఆనందం మాతో పంచుకుంది ఒక కుటుంబం. ఇట్లా స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరీ ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాయి ఈ పేద కుటుంబాలన్నీ. దీనిపైన కూడా బురద జల్లడం అంటే ఎంత దుర్మార్గమో ఒకసారి ఆలోచన చేయమని విఘ్నులైన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అమ్మఒడి పేరుతో జగన్మోహన్ రెడ్డి పదహైదు వేలు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పిన మాట వాస్తవం కదా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చెప్పి పిల్లలకు కాదు తల్లికి మాత్రమే ఇస్తాను, ఎంతమంది పిల్లలున్నా ఒకరికే ఇస్తాను, మిగతా వాళ్ళను చదివించుకుంటారో ఇంట్లో పెట్టుకుంటారో మీ ఇష్టమని వాళ్ళ భవిష్యత్తును గాలికి వదిలేసి ఇచ్చిన మాటను తప్పి అమ్మఒడిని ఇంట్లో ఒక్కరికే పరిమితం చేసిన నయవంచకుడు జగన్మోహన్ రెడ్డి అవునా కాదా ఒకసారి ఆలోచన చేయమని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అమ్మఒడి లబ్ధిదారులు ఎంతమంది అంటే నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది ఈ రాష్ట్రంలో. ఈరోజు తల్లికి వందనం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి వస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఐదు వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయలు ఇస్తే ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు పదివేల తొంభై ఒక్క కోట్ల రూపాయలు ఇస్తూ ఉంది. అంటే వ్యత్యాసం దాదాపు సగం, నాలుగు వేల ఐదు వందల యాభై ఒక్క కోట్లు వ్యత్యాసం. అంటే ఇంత ఎక్కువగా ఇచ్చాం ఒక్క సంవత్సరంలో, వచ్చిన తొలి ఏడాదిలోనే. మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని కూడా మీరు మీ పైశాచిక ఆనందం కోసం ఉపయోగించుకుంటా ఉన్నారంటే మిమ్మల్ని ఏమనాలి? మిమ్మల్ని ఎట్లా చూస్తారు ప్రజలు? ఈ రకమైన మాటలు ఇట్లాంటి దుష్ప్రచారం చేస్తూ ఉంటేనే ఇంగిత జ్ఞానం కూడా లేకోకుండా ఇష్టం వచ్చినట్లు అవాకులు చవాకులు పేలుతా ఉన్నారే తల్లికి వందనం పైన. ఇది తగదని చెప్తా ఉన్నా. వైసీపీ నాయకులు ఎంతగా దుష్ప్రచారం చేసినా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఇచ్చిన ఈ తల్లికి వందనం అనే కార్యక్రమం పేదలకు నారా లోకేష్ బాబు గారు ఇచ్చిన గొప్ప వరమని మేము ప్రకటిస్తా ఉన్నాం. ఇన్ని లక్షల మంది, అరవై ఏడు లక్షల మంది లబ్ధి పొందారంటే నిజంగా ఇది నభూతో న భవిష్యత్తు లాంటి కార్యక్రమం. దీన్ని మేము మరింత విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒకవైపు వైసీపీ దుష్ప్రచారాలను తిప్పికొడుతూనే పేద కుటుంబాల్లో నారా లోకేష్ బాబు గారి చొరవతో అందిన ఈ తల్లికి వందనం ఆర్థిక సహాయం వల్ల పొందుతున్న ఆనందంలో మేము కూడా భాగస్వాములు అవుతాం. త్వరలోనే ప్రతి ఇంటికి పోతాం, ప్రతి లబ్ధిదారుణ్ణి కలుస్తాం, వాళ్ళ ఆనందంలో మేము కూడా పాలు పంచుకుంటామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.